గత ప్రభుత్వ నిర్లక్ష్యంతో ఛిద్రమైన విజయవాడ రోడ్లకు ఎట్టకేలకు మోక్షం లభించింది. ఇన్నాళ్లు పెద్ద పెద్ద గుంతలతో తీవ్ర ఇబ్బందులు పడిన ప్రజల కష్టాలు ఇక తీరనున్నాయి. జనవరిలోగా రోడ్లను బాగు చేసేలా కూటమి సర్కార్ చర్యలు చేపట్టడంతో అధికారులు యుద్ధ ప్రాతిపదికన పనులు చేస్తున్నారు. వీఎంసీ పరిధిలోని అరవై నాలుగు డివిజన్లలోనూ రోడ్లకు మరమ్మతులతో పాటు అవసరమైన చోట కొత్త రోడ్ల నిర్మాణ పనులు శరవేగంగా జరగడంతో ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి కనకారావు అందిస్తారు.
విజయవాడ నగరంలో గత ఐదేళ్లలో గుంతలమయంగా మారిన రోడ్లపైన రాకపోకలు సాగించడానికి విజయవాడ నగర ప్రజలు తీవ్ర అవస్థలు ఎదుర్కొన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక ప్రాంతాల్లో రోడ్లకు పైన ఏర్పడిన గుంతలు పూడ్చడంతో పాటు నూతన రోడ్లు నిర్మిస్తున్నారు. మనం ప్రస్తుతం గురునానక్ కాలనీలో ఉన్నాం. గురునానక్ కాలనీలో వేగ శరవేగంగా పనులు జరుగుతున్నాయి. కార్మికులందరూ కూడా పనిచేస్తూ ఈ ప్రాంతంలో ఈ రోడ్డుని వేస్తున్న దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. అదేవిధంగా ఈ ఈ రోడ్డు గతంలో ఒక సంవత్సరం క్రితం మనం చూసుకున్నట్లుగా అయితే పూర్తిగా గుంతలుగా మారి తారు రోడ్డు గుర్తుపట్టడానికి కూడా లేని విధంగా తయారయ్యింది. వర్షం పడితే ఈ రహదారిలో రాకపోకలు సాగించడానికి కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రం వ్యాప్తంగా కూడా గుంతలు పడిన రోడ్లన్నింటినీ కూడా మరమ్మతు పనులు చేస్తున్నారు. దాంతోపాటు ఎక్కడైతే కొత్తగా రోడ్లు నిర్మించాల్సిన అవసరం ఉందో అవన్నీ కూడా గుర్తించి విజయవాడ నగరపాలక సంస్థ గుర్తించి దాన్ని అన్నింటినీ కూడా నూతన రోడ్ల నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. ఈ పనులు అయితే శరవేగంగా జరుగుతున్నాయి. దీనిపైన విజయవాడ నగర ప్రజలు ఏమంటారు, వారి మాటల్లోనే తెలుసుకుందాం.
వర్షం పడితే రాలేకపోయేళ్ళము, చాలా ఇబ్బంది. ఇక్కడికి నీరు ఎవ్వలైనా చిన్నపిల్లలైనా పెద్దలైనా బాగా ఇబ్బంది. ఇప్పుడు చాలా బాగుంది. ఈ రోడ్డు వేసి దండం పెడతాండ్రు. ఇది వచ్చింది సంతోషమే అయిపోయింది.
ముందైతే గోతులు చాలా ఇబ్బంది, చాలా ఇదిగా ఉండేది. ఇప్పుడు కొంచెం బాగుంది, నీట్గా చేస్తున్నారు, అంతా బాగుంది. కొత్త రోడ్లు వేయటం ఇవన్నీ చాలా బాగున్నాయండి, సంతోషం చాలా. అందరూ వర్షం వచ్చేటప్పుడు చాలా ఇబ్బంది అండి ఇంతకుముందు, ఇప్పుడు చాలా బాగుంది.
ఈ మధ్యకాలంలో పోయింది రోడ్డు, బాగా ఇబ్బంది పడ్డారు ప్రజలు, బాగా గుంటలు పడిపోయినాయి, బాగా ఇబ్బంది పడ్డారు. అది వర్షం వచ్చినప్పుడు నీళ్ళు నిలిచాయి, మోకాల్లో నీళ్ళు నిలిచాయి, ఎటు పోయాయి కాదు వర్షానికి. ఈ డ్రైనేజీ లేదు కదా, అయినా పూడిపోయినాయి. ఇప్పుడు బాగుంది సిమెంట్ రోడ్డు, ఇది స్టాండర్డ్. ఇక అందరూ ప్రజలు కూడా చూసిన వాళ్ళు కూడా సిమెంట్ రోడ్డు వేస్తున్నారు, బాగుంటుంది అని అనుకుంటున్నారు.
వరకు గుంతలు గుంతలుగా ఉండేది, అసలు వెళ్తానికి వీలు లేకుండా టైర్లన్నీ పగిలిపోయాయి, కార్లు అయ్యి స్కూటర్లు అయ్యి. ఇప్పుడు రోడ్డు వేసారు, రోడ్డు కాంట్రాక్టర్ కూడా బాగానే వేసారు, రోడ్డు వేసినాక బాగానే ఉంది.
ఇదివరకు ఈ రోడ్డు అంతా గుంటలు, అసలు మనుషులు కూడా నడ నడవైతే అయ్యేది కాదు. ఇప్పుడు బాబు గారు వచ్చినాక బాగానే రోడ్లు వేస్తున్నారు, పర్వాలేదండి. వర్షాకాలం మోకాళ్ళు లోతు నీళ్లు ఉండేయండి, కార్లు కూడా వచ్చేవి కావు, ఇటు బళ్ళు అయితే అసలు వచ్చేవి కావు. ఇప్పుడు చాలా బాగుంది, అప్పుడే బాగానే చేస్తున్నారు రోడ్లు అయితే చాలా బాగున్నాయి. భారతీనగర్ కూడా చేస్తున్నారు, మేము భారతీనగర్ వాసిని వాస్తవండి.
గురుద్వార రోడ్డు సంబంధించి గతంలో గుంతలమయంగా ఉండేది. ఇది అత్యంత రద్దీగా ఉండే రోడ్డు. ఇతర పక్క రోడ్లు కానీ వెళ్ళటానికి కనెక్టివిటీ ఉండే రోడ్డు. ఈ రోడ్లు అత్యంత వర్షాకాలం వస్తే నీళ్లు నిలిచిపోయి చాలా ఇబ్బందికరంగా ఉండేది. ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత, జాస్తి సాంబశివరావు గారు కార్పొరేటర్గా వచ్చిన తర్వాత మేము అత్యంత ఎమర్జెన్సీగా ఈ రోడ్లన్నిటికీ ఎస్టిమేట్ చేయించి ఈ సిమెంట్ రోడ్లు నిర్మాణం చేస్తున్నారు. ఈ కాంట్రాక్టర్ గారు కూడా సాధ్యమైనంత త్వరగా పూర్తి చేస్తున్నారు.
ఇదివరకు జగనన్న ఉన్నప్పుడు రోడ్లు బాగోలేదు, రోడ్లు వేసేవాళ్ళు కాదు. కనీసం రోడ్ల మీద చెత్త తీసిన నాదుడు కూడా లేడు పోయిన ఐదేళ్ళు. ఈ ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత, నారా చంద్రబాబు నాయుడు సీఎం అయిన తర్వాత, పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయిన తర్వాత రోడ్లన్నీ బాగున్నాయి. ప్రతి రోడ్డు వేస్తున్నారు. ఈ రోడ్డు అనే కాదు, ప్రతి గల్లీకి వెళ్ళి ఏ రోడ్డుకి వెళ్ళినా ఏ రోడ్డుకి వెళ్ళినా నీట్గా వేస్తున్నారు. ఇలా ఉండాలి గవర్నమెంట్ అంటే. అంతే తప్ప జనాల మీద బురద రుద్ది, జనం మీద ట్యాక్సీలు వేసి, మందు రేట్లు పెంచి, అవి పెంచి ఈ పెంచి చెత్త గవర్నమెంట్ అది. అందుకే ప్రజలు అలా బుద్ధి చెప్పారు. ఇప్పుడు బాగుంది కాబట్టి చంద్రబాబు నాయుడు అన్ని రోడ్లు అన్నీ వేస్తున్నాడు, బాగుంది అంతా.
ఎక్కడైతే సైడ్ డ్రైన్స్కి ఫ్లో సరిగ్గా లేక ఇబ్బంది పడుతున్నారో అది కూడా చూసి ఆ సైడ్ డ్రైన్స్ని సరిగ్గా చేస్తామని కమిషనర్ గారు కూడా, అంటే మొన్న వచ్చిన వానల్ని దృష్టిలో పెట్టుకోవడానికి, అంటే అవి పెద్ద వానలు, అలా కాకుండా ఎప్పుడైనా చిన్న వాన పడినా కూడా నీళ్లు నిలిచిపోయి ప్రజలు ఇబ్బంది పడుతుంటే ఆ ఇబ్బంది లేకుండా చూద్దామని కమిషనర్ గారు మొన్న మాకు మీటింగ్లో చెప్పారు. ఆ రకంగా రోడ్ రోడ్ వర్క్స్ దగ్గర నుంచి సైడ్ డ్రైన్ వర్క్లు మొత్తం కూడా చేస్తామని మాకు చెప్పారు. చాలా సంతోషం.
చాలా ఇబ్బంది పడేవాళ్ళం అండి. వర్షం పడినప్పుడు అసలు చాలా డ్రైనేజ్ సరిగా లేదండి గత ప్రభుత్వంలో. డ్రైనేజీలు లేకుండా గుంటలు ఎవరికాడు చెత్త చెదారం అంతా వేసేసి ఆ చెత్త తీయకుండా చెత్త కలెక్షన్కి వచ్చిన వాళ్ళు పన్ను కట్టించుకునేవారు, కానీ చెత్త కలెక్షన్ చేసి ఏమీ అసలు గుంటలు డ్రైన్ వెళితే ఎప్పుడు తీయలేదండి. ఆ డ్రైన్లు మేము చేయించుకోవాల్సి వచ్చేది. వర్షం పడితే మాత్రం మొత్తం నిండిపోయి, మా రోడ్ అయితే మాత్రం మొత్తం నిండిపోయి ఇక్కడ నుంచి బస్ స్టాప్ వరకు మొత్తం నిండిపోయేదండి. బస్ స్టాప్కి వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బంది పడేవారండి జనాలు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విజయవాడ నగరంలో రోడ్డు మరమ్మతు పనులతో పాటు నూతన రోడ్ల నిర్మాణ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. దీనిపైన అయితే నగర ప్రజలు సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ ఎంఎస్ఎన్తో కనకారావు, ETV న్యూస్, విజయవాడ నుంచి.